తాడేపల్లి ప్యాలెస్లో పిల్లి గగ్గోలు పెట్టి ఏడుస్తుంటే ఆ ఓదార్చలేక ఆపలేక సతమతం అయిపోతున్న 150 మంది అసిస్టెంట్ పిల్లులు. ఈ పిల్లుల్లో ఒక పిల్లి ఈ తాడేపల్లి ప్యాలెస్ జగన్ పిల్లిని ఎలాగైనా సంతృప్తి చెందేలా చేయాలని మీడియా ముందుకు వచ్చి PerniNani అనే పిల్లి గట్టిగా అరిచి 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 మాట్లాడుతుంది. ఈ అరిచి మాట్లాడే PerniNani పిల్లిని నేను ఒకటే అడగాలనుకున్నా, మనకి ఎందుకన్నయ్యా who killed పెద్ద ఎన్టీఆర్ అని అడుగుతున్నావు కదా, who killed NTR అని చెప్పి లపాకిని అడుగన్నయ్యా. నువ్వు అడిగితే నువ్వు అడిగినా సరే లపాకి సిగ్గుపడుకుంటా వయ్యారాలు పోకుంటా నీ దగ్గర కూడా కాలుతో కింద నేలను గీకుతా చెంగు తిప్పుకుంటా నీకు సమాధానం చెప్పిద్ది. చంద్రబాబు నాయుడు గారిని అడిగితే ఏం తెలిసిద్ది అన్నయ్య? ఆయన అడిగే స్థాయి అన్నయ్య అనేది నీ మచిలీపట్నం వరకు నువ్వు చూసుకో అన్నయ్య. చంద్రబాబు నాయుడు గారిని అని అంత స్థాయి ఆయన నెత్తి మీద నిలిచిపోయి ఇంటికుంటది చూడు, ఆ ఊడిపోయి పడిపోయిన ఎంటికంత కూడా లేదు నీ అనుభవం. ఏదో పదవి ఉంది కదా, అధికారం ఉంది కదా అని కారు కూతలు కుయ్యబాకన్నయ్య. ఏంటి మొన్న అడిగావు కొల్లు రవీంద్ర గారిని కూడా అవాకులు చవాకులు పేలతా ఏదో అన్నావు, పలానా ఊరు నీకు అక్కడ ఉందని తెలుసా, మేము ఎక్కడ శంకుస్థాపనలు చేసేసాం, పని మొదలు పెట్టేసాం, 10 నిమిషాల్లో శంకుస్థాపన 10 నిమిషాల్లో పని మొదలు పెట్టాం అని అంటున్నావు. అక్కడ అది స్టార్ట్ చేసాం, ఇక్కడ ఇది స్టార్ట్ చేసామని ఏదో సొల్లు కబుర్లు చెప్పావు అన్నయ్య. నేను ఒకటే అడగాలనుకుంటున్నా PerniNani అన్నయ్య, గత 4 సంవత్సరాల 10 నెలలు 11 నెలలు గమ్మును కూర్చుని ఇప్పుడు ఏంటన్నయ్య ఒక నెల ఎలక్షన్ ఉందనగా అక్కడ కొబ్బరికాయలు కొట్టేసి ఇటుకరాయి పెట్టేశాం, ఇక్కడ కొబ్బరికాయ కొట్టి ఇక్కడ స్టార్ట్ చేసేసాం అని అంటారు. నెలలో మీరు పీకి కట్టకట్టేది ఏంటో చెప్పు PerniNani అన్నయ్య. నువ్వు కొల్లు రవీంద్ర గారిని నారా చంద్రబాబు నాయుడు గారిని అనే స్థాయి నీకుందా? ఏదో నేడు పిల్లి గుడ్డిదైతే గానీ ఎలికెక్కిరిచ్చింది అన్నట్టుందన్నయ్య నీ భాగోతం. అన్నయ్య ఒక్క నెల వెయిట్ చేయి, నీది వడ్డీతో కలిపి నీది కొడాలి నానిది ఇప్పుడు వాగే మీ పిల్లులు 150 పిల్లులకి మీ జగన్ రెడ్డికి కూడా ఆ తాడేపల్లి పిల్లికి కూడా కలిపి సూపర్ బంపర్ గిఫ్ట్లు రెడీ చేసి మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. నోరు ఉంది కదా అని పారేబాకన్నయ్య, నాలిక తెగ్గొస్తాం అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. మీ అసలేట్ నిర్మల.